rayachoti పట్టణ శివార్లలో మిట్ట వాండ్లపల్లిలో ఇటీవల ఒక మైనర్ బాలిక ఆత్మహత్య చేసుకోవటం మానవీయంగా చాలా బాధాకరమని కౌన్సిలర్ డాక్టర్ పాపిరెడ్డి మదన మోహన్ రెడ్డి తెలిపారు. rayachoti పట్టణంలోని మండిపల్లి భవన్లో జరిగిన మీడియా సమావేశంలో కుప్పం పరిశీలకులు గాజుల ఖాదర్ బాషా, లక్కిరెడ్డిపల్లి టీడీపీ నాయకులు యనమల మదన్ మోహన్, మాజీ సర్పంచ్ వెంకట్రామిరెడ్డితో కలిసి మదన్ మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కుటుంబ కలహాలు మరియు వ్యక్తిగత కారణాలతో ఆ బాలిక ఈ దారుణ నిర్ణయం తీసుకున్నప్పటికీ దానిని తెలుగుదేశం పార్టీపై బురద జల్లే ప్రయత్నాలు చేయటం వైసీపీ శ్రేణుల శవరాజకీయాలకు నిదర్శనమని వారు విమర్శించారు.
చదువుతున్న విద్యార్థిని సౌజన్య మిట్టవాళ్ళపల్లె విద్యార్థిని ఆత్మహత్య చేసుకునేదని తెలుసు తెలవడం జరిగింది. దీనికి తారకరత్న అనే అతను పూర్తి కారకుడు అని కొంతమంది ఆరోపణ చేస్తే దాని మీద పూర్వాపరాలు విచారించమని, కఠినమైన చర్య తీసుకోమని మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆఫీస్ నుంచినే వెంటనే ఆదేశాలు ఇవ్వడం, వెంటనే వాటి మీద చర్య తీసుకోమని చెప్పడం జరిగింది. వెంటనే అరెస్ట్ చేయడం కానీ జరిగింది. అంటే దాని మీద విచారణ చేస్తే అక్రమ సంబంధాలా, లేకపోతే వాళ్ళ కుటుంబ కలహాలా, లేకపోతే ఆ అమ్మాయి చనిపోవడానికి చదువుతో ఏదైనా ఇబ్బంది పడిందా అనేది బయటకు వస్తాయి. తొంభై వేల పైచిలకు ఈ రా ఈ రాయచోటి తాలూకాలో ఓట్లు వేశారు. ఓట్లు వేసినప్పుడు నీతి నిజాయితీ సభ్యత సంస్కారంగా ఉంటుందని మేము అనుకోము. ఎక్కడైనా ఎవరైనా క్రమశిక్షణగా లేకపోయినా, అసభ్యకరమైన పదాలు వాడినా, అసభ్యకరంగా ప్రవర్తించినా వాటి మీద కఠినమైన చర్య తీసుకోమని మా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు పదే పదే క్రమశిక్షణ గల కార్యకర్తగా ఉండాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే నీతి నిజాయితీ సభ్యత సంస్కారంగా ఉండాలని పదే పదే చెప్తుంటారు.